నాలుగో తరగతి విద్యార్థులు తెలుగు తోటలోని పద్య రత్నాలు చెప్తున్నారు, మీరు వినండి.
నా పేరు శశికుమారి. నేను ఒకటో పద్యం చెప్పబోతున్నాను. ఈ పద్యం రాసినది వేమన గారు. ధనము కూడబెట్టి దానంబు చేయక తాను తినగలెస్త దాచుగాక తేనెటీగ గూర్చి తెలువరికియదా విశ్వదాభిరామ వినురవేమ. భావం: సంపాదించిన డబ్బుని దానమన్నా చేయాలి, లేక తాను తినాలి. ఈ రెండు కాకుండా దాచిపెట్టడం వల్ల ఎలాంటి లాభము లేదు. తేనెటీగ ఎంతో కష్టపడి తేనెను కూడబెడితే అది చివరికి బాటసారుల పాలవుతుంది కదా.
నా పేరు మహేశ్వరి. నేను రెండో పద్యం చెప్పబోతున్నాను. ఆ పద్యాన్ని రాసింది బద్దెన గారు. ధన పుత్రోత్సాహంబు తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడే పుట్టదు జనులా పుత్రుణ్ణి కనుగొని పొగడగా పుత్రోత్సాహంబు నాడు పొందుర సుమతి. భావం: కొడుకు పుట్టగానే తండ్రికి ఆనందం కలగదు. ప్రజలందరూ తన కొడుకు గొప్పదనం చూచి పొగిడినప్పుడే తండ్రికి నిజమైన ఆనందం కలుగుతుంది.
నా పేరు మణికంఠ. నేను మూడో పద్యం చెప్పబోతున్నాను. ఈ పద్యం రాసింది జంధ్యాల పాపయ్య శాస్త్రి. పరుల కొరకే నదులు ప్రవహించు, గోవులు పాలనిచ్చు, చెట్లు పూలు పూయు, పరహితంబు కంటే పరమార్థమున్నదా, లలిత సుగుణ జాల తెలుగు బాల. భావం: ఇతరుల కొరకే నదులు ప్రవహిస్తున్నాయి, ఆవులు పాలనిస్తున్నాయి, చెట్లు పూలనిస్తున్నాయి. ఇతరుల మంచి కంటే కోరదైనది ఇంకేమీ లేదు.
నా పేరు పవిత్ర. నేను నాలుగో పద్యం చెప్పబోతున్నాను. ఆ పద్యాన్ని రాసింది బద్దెన గారు. బలవంతుడు నాకేమని పలువురతో నిగ్రహించు పలుకుట మేళ బలవంతమైన సర్పం చలి చీమల చేత చిక్కి చావదే సుమతి. భావం: నేను బలవంతుడిని అనే గర్వంతో ప్రవర్తించకూడదు. ఎందుకంటే ఎంతటి బలవంతుడైనా కొన్ని సమయాల్లో ఓడిపోయి తనకంటే తక్కువ బలం గలవారి చేతుల్లో ఓడిపోయే అవకాశం ఉంది. చీమల కంటే పాము బలమైంది కదా, కానీ చీమల గుంపు పాము కుట్టి చంపేయగలదు.
నా పేరు పూర్విక. నేను ఐదో పద్యం చెప్పబోతున్నా. ఈ పద్యాన్ని ఏనుగు లక్ష్మణ కవి గారు రాశారు. మొదలు చూచిన కడు గొప్ప పిదప కురుచ ఆది కొంచెము తరువాత నదికమగుచ్చు తనరు దినపూర్వ పరభాగ జనితమైన ఛాయపోలిక కుజన సజ్జనుల మైత్రి. భావం: చెడ్డవారి స్నేహం ఉదయపు ఎండలో నీడల ముందు గొప్పగా ఉండి తరువాత సన్నగిల్లుతుంది. మంచివారి స్నేహం మధ్యాహ్నపు ఎండలో నీడలో ముందు కొద్దిగా ఉండి మెల్లగా వృద్ధి చెంది పెరుగుతుంది.
నా పేరు శ్రీహరి. నేను ఆరో పద్యం చెప్పబోతున్నా. ఇది రాసిన నార్ల చిరంజీవి గారు. చెలిమి ఉన్న ఎగతాళి చేయకు, సరసమంతనంత విరసమగును, మాట జారనేమి మరి తీసుకోలేము, తెలిసి మెలుగుమయ తెలుగు బిడ్డ. భావం: ఎంత స్నేహితులైన వారిని వేళాకోళం చేయకూడదు. ఇష్టం కాస్త అయిష్టంగా మారవచ్చు. ఒక్కసారి నోరు జారితే వెనక్కి తీసుకోలేము. మాట్లాడే ముందు ఆలోచించుకోవాలి.
నా పేరు శ్రీలక్ష్మి. నేను ఏడో పద్యం చెప్పబోతున్నాను. మతములెన్ని ఉన్న మానవత్వం ఒకటే, జాతులెన్ని ఉన్న నీతి ఒకటే, పదములెన్ని ఉన్న పరమార్థం ఒకటే, వాస్తవము నార్లవారి మాట. భావం: ఎన్ని మతాలున్న తోటి మానవునికి సహాయం చేయమనే చెప్తాయి. జాతులెన్ని ఉన్న నీతిగా బతకమనే చెప్తాయి. రచనలు ఎన్నైనా వాటి గొప్పదైన భావం ఒకటే.
నా పేరు సాయి దీప్తి. ఎనిమిదవ పద్యం చెప్పబోతున్నాను. ఈ పద్యాన్ని రాసింది పోతనా గారు. బ్రతకవచ్చుగాక బహుబంధనములైన వచ్చుగాక లేమి వచ్చుగాక, జీవధనములైన జడుగాక పడుగాక, మాట తెరగలేరు మానధనులు. భావం: మానధనులు మాట తప్పలేరు. బ్రతుకు ఉండవచ్చు, కష్టాలు రావచ్చు, పేదరికంలో మునిగిపోవచ్చు, ప్రాణాలే పోవచ్చు. ఏది ఏమైనా మాట తప్పరు.
నా పేరు గురుప్రియ. నేను తొమ్మిదవ పద్యం చెప్పబోతున్నాను. ఈ పద్యాన్ని వ్రాసింది వేమన గారు. పూజ కన్ననంచ బుద్ధి ప్రధానంబు, మాట కన్ననంచ మనసు దృఢం, కులము కన్న మిగులు గుణము ప్రధానంబు, విశ్వదాభిరామ వినురవేమ. భావం: దేవునికి పూజలు చేయడం కంటే సాటి మనిషికి సహాయం చేయాలన్న ఆలోచన ముఖ్యం. మాట ఇవ్వడం కంటే ఆ మాట మీద నిలబడే దృఢమైన మనసు ముఖ్యం. పుట్టిన కులం కంటే మంచి గుణాలను చూసి గౌరవించడం ముఖ్యం.